ఎట్లుంది బండి? కిరాకుందిలే బాడీ కట్టించిన తర్వాత. ఇక మన ప్రీవియస్ వీడియోలో చాలా మంది అడిగారు ఎంత అయింది బ్రో కట్టియడానికి, మొత్తం ఎంత అమౌంట్ ఎంత అయింది అని అడిగారు. సో ఇక నేను ప్రీవియస్ వీడియోలో చెప్పకపోవడానికి గల రీజన్ ఏంటంటే మనం ఫస్ట్ ప్యాకేజ్ మాట్లాడుకున్నప్పుడు ఒక అమౌంట్ ఉండే, కాకపోతే మేము బాడీ కట్టించుకున్నప్పుడు కొన్ని రిక్వైర్మెంట్స్ తగ్గించుకున్నాము, వద్దు అనుకుని బాడీ వెయిట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. సో ఇక దాని తగ్గట్టు మనకి అమౌంట్ కూడా తగ్గుతుంది కాబట్టి నేను ఏ వీడియోస్లో పర్టికులర్గా ఇంత అమౌంట్ అని ఏలో మెన్షన్ చేయలేదు, లాస్ట్కి చెప్తా బాడీ మొత్తం అయిపోయిన తర్వాత అన్న. ఇక మన బండికి ఎంత పడ్డది అంటే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ పడింది అనమాట ఈ బాడీ కట్టించడానికి. ఇక మన బండి బాడీ వేయించింది ఏడా అంటే K S N FABRICATRES మాణిక్ చంద్, ఇది మల్లాపూర్ కిందికి వస్తుంది. ఇక అన్న వాళ్ళ దగ్గర పని ఎట్లుంటది అంటే మొత్తం రూపాయి అటు ఇటు అయినా సరే కానీ పని మాత్రం పక్కా ఉంటది. ఇక అన్న వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద డీసీఎంలు, మహీంద్రా బండ్లు, అశోక్ లేలాండ్లు, ఇంకా ఆర్టీసీ బస్సులు, పెద్ద పెద్ద ట్రక్కులకి ఓపెన్ బాడీ కానీ కంటైనర్లు కానీ మన బాడీ కట్టించే కాంచి మన పెయింట్ వేసేదాకా ప్రతి చిన్న డీటెయిలింగ్ ని పర్ఫెక్ట్ చేసిన తర్వాత బండి మన చేతికి ఇస్తారు. ఇక మొత్తం ఈ వర్క్ షాప్ కి మన కాజాబాయ్ ఓనర్ అనమాట. ఇక మన బండి పర్ఫెక్ట్ రెడీ అయిన తర్వాత మన చేతికి ఇస్తారు అనమాట. ఇక మన బండి బాడీ కట్టింది ఒక ఈ తాతనే. ఈ తాతకి దగ్గర దగ్గర ఒక నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉందంట. నేను పర్షాన్ అయినా ఇంటే. ఇక ఎవరైనా కొత్తగా బాడీ కట్టించుకోవాలని అనుకుంటే మాత్రం ఒకసారి ఈ వర్క్ షాప్ కి అయితే విజిట్ చేసి చూడండి. అన్న అడ్రస్ మొత్తం మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఆ నుంచి చక్కగా మా పెద్దవాడి వాళ్ళ అడ్డ దగ్గర ఉన్న రేడియం షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. ఎందుకంటే మనకు పొద్దుగా రేపు పొద్దుగాల రిజిస్ట్రేషన్ ఉంది కదా బండిది. సో దానికి కావాల్సిన టెక్స్ట్ అంతా మేము రేడియం వర్క్ వేయించినాం అనమాట. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పెయింట్ తోటి వేసారా సెట్ గా అని చెప్పి ముందే రేడియం తోటి వేయించుకున్నాం. సో ఆ నుంచి చక్కగా మన ఇంటికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక మన బండి కొన్నప్పటి నుంచి బాడీ కట్టించేంత వరకు ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ అయిపోయింది. సో ఆ వీడియోలు మొత్తం చూడండి ఎలా వర్క్ నడిచింది అనేది. ఆ వీడియో చూసిన తర్వాత మీకు అనేది పూర్తి క్లారిటీ వస్తుంది, దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడే నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కావాలని యూజ్ అవుతుంది అనిపిస్తే వీడియో మాత్రం షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Stay tuned to our channel. Bye అందరికీ.